Journalist TV news కి స్వాగతం. అది కీలకమైన రెవెన్యూ డివిజన్ అధికారి కార్యాలయం రాష్ట్రంలో అత్యంత విలువైన ప్రభుత్వ భూములు కాపాడే రక్షణ కవచం. అలాంటి రెవెన్యూ డివిజన్ అధికారి కార్యాలయంలో కొందరు సిబ్బంది పాతుకుపోయారు. షాడో ఆర్డీఓలుగా చక్రం తిప్పుతున్నారు. రాష్ట్రంలో అన్ని శాఖల్లో బదిలీలు జరిగిన ఖమ్మం ఆర్డీఓ కార్యాలయంలో మాత్రం కొందరికి స్థానచలనం ఉండదు. కేవలం తూతు మంత్రంగా కాగితాల్లో ఉత్తుత్తి బదిలీలు జరుగుతాయి. రోజుల వ్యవధిలో డిప్యుటేషన్ పేరుతో అదే ఆర్డీఓ కార్యాలయంలో తిరిగి అదే పోస్టులో అతుకుపోవడం వెన్నతో పెట్టిన విద్య. యథా రాజా తదా ప్రజ అన్నట్లు బరువైన బాధ్యతలు అన్నీ ఆ ఇద్దరే మోస్తుంటారు. అత్యంత విలువైన ఫైళ్లు వాళ్ళ కనుసన్నలోనే చకచక కదులుతూ ఉంటాయి. ఖమ్మం ఆర్డీఓ కార్యాలయంలో పాతుకుపోయిన ప్రభుత్వ బదిలీలను అపహాస్యం చేస్తున్న అంశాలపై సమాచార హక్కు చట్టం ద్వారా వివరాలు అడిగితే చాలా తెలివిగా పనిచేసే ఉద్యోగులు ఏ ఏ సెక్షన్ల వివరాలు ఇచ్చి మమ అనిపించారు. బదిలీల వ్యవహారాలు, డిప్యుటేషన్ దందాలపై సమాచారం ఇవ్వకుండా దాటేశారు. సాక్షాత్తు రెవెన్యూ శాఖ మంత్రి నివాసం ఉండే ఖమ్మం జిల్లా కేంద్రంలోనే రెవెన్యూ యంత్రాంగం ఇంతగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే మిగిలిన ప్రాంతాల్లో అధికారుల నిర్లిప్తతను అర్థం చేసుకోవచ్చు. ప్రజలకు జవాబుదారీగా ఉండాల్సిన ఉద్యోగులు తమ సొంత పనుల కోసం ప్రభుత్వ కార్యాలయాలను ఇష్టానుసారంగా మార్చుకుంటే పట్టించుకునేవారు కరువయ్యారు. బదిలీలు ఒకచోట, బాధ్యతలు మరోచోట నిర్వహిస్తూ ప్రభుత్వ నిబంధన తుంగలో తొక్కిన అధికారుల తీరుపై విచారణ జరపాలని ప్రజలు కోరుతున్నారు. ఓవైపు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పారదర్శక పాలన అందించాలని చెబుతుంటే మంత్రి మాటలకు పంగనామాలు పెట్టి నిబంధనకు పాత్ర వేస్తున్నారు. ఖమ్మం ఆర్డీఓ కార్యాలయంలో పాతుకుపోయిన ఉద్యోగుల తీరుపై సమాచార హక్కు చట్టం అమల్లో నిర్లక్ష్యంపై Journalist TV C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఏర్పడినా కొందరు మాత్రం మన్ను తిన్న పాముల దున్నపోతు మీద వాన పడితే తమకేంద్ర అన్న సందంగా కొనసాగుతూ లక్షలాది మంది కుటుంబాలలో చీకట్లు కమ్మే విధంగా ప్రయత్నం చేసి తమ కడుపును నింపుకునేందుకు ఎదుటోళ్ళ కడుపును కొట్టడంలో ఆరితేరిన అరివీర అవినీతి భయంకరులు ఎవరైనా ఉన్నారంటే కేవలం అది రెవెన్యూ శాఖ మాత్రమే. ఎందుకు అంతగా అంటున్నామంటే రెవెన్యూ శాఖ చేతిలో ఉన్న భూముల భాగోతం చిట్టా విప్పితే వేల కోట్ల రూపాయల అవినీతి అక్రమాల భాగోతం బట్టబయలే అవకాశం ఉంది. రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గత పదకొండు సంవత్సరాల నుంచి అరిగోసపడుతున్న రైతన్నల కడుపు కోత అంతా ఇంతా కాదు. అందిన కాడికి దండుకోవటం, రికార్డులను ట్యాంపరింగ్ చేయటం, తనది కాని భూమిని ఇతరుల కంటగట్టడం, ఇతరుల భూమిని మందికి పంచిపెట్టడం అనేది రెవెన్యూ శాఖకు వెన్నతో పెట్టిన విద్య. ఏదైతే రెవెన్యూ శాఖలో జరుగుతున్న అవినీతి అక్రమాలు లేదా కొంతమంది అధికారుల అవినీతి దాష్టికానికి అండదండలు అందిస్తున్న దిగువ స్థాయి సిబ్బంది వ్యవహారం మీద ఆర్టీఏ యాక్ట్ కింద ఏడాదిన్నర క్రితం, కరెక్ట్గా చూస్తే ఏడాది క్రితం నేను ఖమ్మం ఆర్డీఓ ఆఫీస్లో దరఖాస్తు చేశాను. ఈ దరఖాస్తు సారాంశం ఏంటంటే, ఆర్డీఓ కార్యాలయంలో మంజూరైన సిబ్బంది ఎంతమంది అంటే నెంబర్, అంటే పది మందా, పదిహేను మందా, ఇరవై మందా, ముప్పై మందా అంటే ఏమీ లేదు. ప్రస్తుతం ఏ కేడర్ వారు ఎంతమంది పనిచేస్తున్నారు, ఖాళీలు ఏమైనా ఉన్నాయా అంటే ఏమీ లేదు. ఆఫీస్ ఆర్డర్ ప్రకారం ఎవరెవరు ఏ సెక్షన్లో పనిచేస్తున్నారు, ఆయా సెక్షన్ల కింద ఉన్న సబ్జెక్టులు ఆఫీస్ ఆర్డర్ కాపీ ప్రకారం అడిగిన మూడో ప్రశ్న. నాలుగో ప్రశ్న, గత నెలలో జరిగిన సాధారణ బదిలీలలో అంటే గత నెలలో అంటే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ కన్నా ముందు అడిగిన ప్రశ్న ఏదైతుందో గత ఎనిమిది నెలల క్రితం నేను ఆర్టీఐ కింద ఏడాది క్రితం పెడితే అది వీళ్ళు సక్రమంగా ఇవ్వకపోతే తిరిగి జిల్లా రెవెన్యూ అధికారికి అప్పీలేట్ చేసుకుంటే అక్కడి నుంచి మళ్ళీ తిరిగి ఆర్డీఓ ఆఫీస్కి వచ్చి ఇలా తిరిగి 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 ఏడాది పాటు తిరిగి లాస్ట్ చిట్ట చివరికి రెండు రోజుల క్రితం నాకు అందిన సమాచారం, అసంపూర్తి సమాచారం. గత నెలలో జరిగిన సాధారణ బదిలీ అంటే గత ఏడాది జరిగిన సాధారణ బదిలీలో ఎంతమంది బదిలీ అయ్యారు, ఎక్కడికక్కడికి బదిలీ అయ్యారు, ఆయా స్థానాల్లో విధులు నిర్వహిస్తున్నారా లేదా వివరాలు ఇవ్వగలరంటే మొత్తం ఆర్డీఓ ఆఫీసులో ఎంతమంది ప్రక్షాళన జరిగింది, ఎవరెవరు ఏ ఏ స్థాయిలలో పోస్టింగ్లు ఇచ్చారు, ఏ ఏ మండలాలకు వెళ్ళారు, ఆ మండలాల నుంచి ఎంతమంది వచ్చారంటే నిల్ బ్యాలెన్స్, అంటే ఏమీ కూడా సమాచారం లేదు. ఇక ఐదవది, ఆర్డీఓ కార్యాలయానికి డిప్యుటేషన్ మీద వచ్చిన వారు ఎంతమంది, వారి క్యాడర్ ఏమిటి, వారి కేటాయించిన సెక్షన్లు తదితర అంశాలు ఇవ్వాలని చెప్పి ఐదో ప్రశ్న అడిగారు. ఈ ఐదు ప్రశ్నలలో కేవలం ఒకే ఒక్క ప్రశ్న ఇచ్చారు. ఆ ప్రశ్న ఏంటంటే, ఇగో మా కార్యాలయంలో పనిచేస్తున్న సిబ్బంది వారు నిర్వర్తిస్తున్న విధులు, ఈ ఒక్క పేజీ తప్ప మిగతా నాలుగు ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా తామేదో తెలివిగల వాళ్ళం, తమ ఎవరు ప్రశ్నించే వాళ్ళు ఎవరు లేరనేది రెవెన్యూ అధికారుల దాష్టికానికి పరాకాష్ట ఇది. ఎందుకంటే రెండు వేల ఐదులో సమాచార హక్కు చట్టం సామాన్యుడి అస్త్రం అని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆర్టీఐ యాక్ట్ని సాక్షాత్తు రెవెన్యూ అధికారులే ఉల్లంఘించి ఏకపక్షంగా ఏడాది నుంచి ఈ సమాచారాన్ని పూర్తి స్థాయిలో ఇవ్వకుండా తూతూ మంత్రంగా ఏదో ఐదు ప్రశ్నలకు ఒక ప్రశ్నకు సమాధానం ఇచ్చి మిగిలిన నాలుగు ప్రశ్నల్ని దాటవేసే ధోరణి చేశారు. అంటే ఆర్డీఓ కార్యాలయంలో గత ఏడాది బదిలీలు జరగలేదా? ఒకవేళ బదిలీలు జరిగితే వేరే మండలాల నుంచి పోస్టింగ్లకు ఇక్కడ జాయిన్ కాలేదా? లేదా వేరే ప్రాంతాలకు బదిలీ అయిన వాళ్ళు తిరిగి డిప్యుటేషన్ మీద ఆర్డీఓ కార్యాలయానికి రాలేదా? అంటే ఏమీ సమాచారం ఇవ్వకుండా తూతూ మంత్రంగా సమాచారం ఇచ్చామంటూ సమాచారాన్ని కూడా ఏడాది పాటు కాలయాపన చేసి డిఆర్ఓ కంప్లైంట్ అప్లేట్ చేసుకున్న తర్వాత తాజాగా ఒక రెండు రోజుల నుంచి ఆర్డీఓ కార్యాలయం చుట్టూ తిరిగి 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 విసిగి వేసారిన తర్వాత ఇప్పుడు సమాచారం అసంపూర్తిగా ఇచ్చారు. అంటే రెవెన్యూ అధికారుల అవినీతి ఎక్కడ బయటపడుతుందో లేదా తమ అనుచరులను పెట్టుకునేది అక్రమంగా డిప్యుటేషన్ పేరుతోటి దశాబ్దాల నుంచి, అంటే కొన్ని సంవత్సరాల నుంచి అదే సెక్షన్లో పనిచేస్తూ అక్రమాలని తిమ్మిని బమ్మిని చేసే ఏదైతే మహామౌలు ఉన్నారో ఆ మహామౌల్ని తిరిగి ఆర్డీఓ కార్యాలయంలో డిప్యుటేషన్ మీద తీసుకొచ్చారు. అంటే ఒకే పోస్టులో ఏడెనిమిది సంవత్సరాల నుంచి పాతుకుపోయిన వాళ్ళు కూడా చాలామంది ఆర్డీఓ కార్యాలయంలో ఉన్నారు. అంటే రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న ఖమ్మం జిల్లాలోనే రెవెన్యూ శాఖ ఇంత దరిద్రంగా దాష్టికాన్ని ప్రదర్శిస్తుంటే ఇక మిగిలిన జిల్లాలలో రెవెన్యూ అధికారులు ఇంకా ఏ స్థాయిలో ఉంటారో అర్థం చేసుకోవచ్చు. అంటే రెవెన్యూ శాఖ మంత్రి తమ బాసు ఎప్పుడు ఏదైనా సమాచారం ఏమైనా తెలిస్తే తమకు మెమోలు రావడమో సస్పెండ్ కావడమో జరుగుతుంది. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాల్సిన రెవెన్యూ అధికారులు తూచంటూ రెవెన్యూ అధికారి రెవెన్యూ మంత్రి అయితే ఏంటి మాకేంటి అనే స్థాయిలో ఏడాది నుంచి కాలయాపన చేస్తూ అసంపూర్తి సమాచారం ఇచ్చిన ఆర్టీఐ యాక్ట్ ఇది. అంటే దీంట్లో ఆర్డీఓ కార్యాలయంలో గత పదిహేనుల నుంచి పాతుకుపోయిన సిబ్బంది ఇప్పటికీ అలాగే కొనసాగితే తాము ఏం చెప్పినా తా అంటే తందానంటూ రికార్డులు ట్యాంపరింగ్ చేయటమా, లేదా రికార్డులు ఏమార్చడమా, లేదా ఇతరత్ర వసూళ్ల పర్వంలోనో తమకు అంది వచ్చిన అధికారులను తమ కనుసన్నల్లో పెట్టుకునేందుకు డిప్యుటేషన్లకు ఏమైనా అంటే చాలా మంచిగా పనిచేస్తారండి, చాలా అనుభవం ఉందండి. అంటే పని రాని వాళ్ళకు పని నేర్పాల్సిన బాధ్యత అధికారులది. కానీ పని వచ్చిన వాళ్ళని మిగిలిన ప్రాంతాల్లో వేస్తే అక్కడ ఉన్న ప్రజలకు పని అయ్యే అవకాశం ఉంది. కానీ ఇంకా పాతుకుపోయే విధంగా జిల్లా కేంద్రంలో దాటి ఒక్క అడుగు కూడా ముందుకు పోకుండా తమ స్వలాభాల కోసం తమ ఆలోచనలు తగ్గట్టుగా పనిచేస్తూ అడుగులకు మడుగులు ఒత్తే వాళ్ళని డిప్యుటేషన్ల పేరుతోటి ఆర్డీఓ కార్యాలయంలో ఇప్పటికీ తిష్ట వేస్తున్న పరిస్థితి. రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ముందు ఏదైతే ప్రక్షాళన చేయాలని అనుకుంటున్నారో ఖమ్మం జిల్లాలో ఖమ్మం సబ్ డివిజన్, ఖమ్మం డివిజన్ కానీ లేకపోతే కల్లూరు డివిజన్ కానీ ఖమ్మం జిల్లాలో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్న రెవెన్యూ డివిజన్లలో డిప్యుటేషన్లు ఎందుకు ఇచ్చారు అంటే బదిలీలకు బాధ్యత లేదా? అంటే బదిలీలు తూతూ మంత్రంగా చేసేస్తాం, మేము మాత్రం మళ్ళీ డిప్యుటేషన్ వేసుకుంటాం అంటే ఇంకా బదిలీలకు ఉన్న బాధ్యత ఏంది? బదిలీలు ఎందుకు చేయాలి? అసలు బదిలీలు చేయకుండా పూర్తిగా బదిలీల్ని నిషేధించి దశాబ్దాల కాలం పాటు ఒకటే సీట్లో కొనసాగించేస్తే బాగానే ఉంటుంది. అంటే బదిలీలు చేసినట్టుగా చేసి తిరిగి డిప్యుటేషన్ మీద అదే స్థానాల్లో కూర్చోబెట్టి మళ్ళీ అదే సెక్షన్లు ఇచ్చి ఒకవేళ డిప్యుటేషన్ మీద వచ్చే వాళ్లకు ఏ రకమైన బాధ్యత ఉన్నది, పర్మనెంట్ ఉద్యోగిస్తే ఏ రకమైన బాధ్యత అంటే రికార్డు మొత్తం ట్యాంపరింగ్ చేసి అడ్డదిడ్డంగా చేసి మా పనిలో కాదు మా సమయంలో కాదని దాటవేసే ధోరణి చేస్తే బాధ్యత ఎవరు వహించాలి? ఇప్పటికైనా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఖమ్మం ఆర్డీఓ కార్యాలయంలో తిష్ట వేసుకుని దశాబ్దాల నుంచి అదే సీట్లలో పాతుకుపోయిన అధికారుల చిట్టాన్ని విప్పాల్సిన అవసరం ఉంది. ఏదైతే బదిలీల ప్రక్రియను అపహాస్యం చేస్తూ మళ్ళీ తిరిగి డిప్రెషన్ పేరుతో అదే స్థానాల్లో పాతుకుపోయిన అధికారులు ఎవరు, దాని వెనుకున్న సూత్రధారులు, పాత్రధారులు, దాని వెనుకున్న అంతర్గత బరువులు ఏంటనే విషయంలో కూడా పూర్తిస్థాయిలో విచారణ జరిపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.